నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా Cm Revanth Reddy చేసినటువంటి వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీస్తున్నాయి. ఆయన బీఆర్ఎస్ పార్టీ ఇక ఉండదు, బీఆర్ఎస్లో విలీనం కాబోతోంది అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారం రేపుతున్నాయి. మరోవైపు ఈ రాజకీయ సమీకరణాలు మారటానికి, బీజేపీలో విలీనం అవడానికి ఛాన్స్ ఎంత మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, రేవంత్ రెడ్డి బీజేపీ మొదటి నుంచి బీఆర్ఎస్కి బీజేపీకి సంబంధాన్ని అంటగట్టే ప్రయత్నం జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు తాజాగా సీన్ కట్ చేస్తే బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనం అవబోతోంది. దానికి కొన్ని ఉదాహరణలు ఏంటి? నిజంగానే ఆ ఉదాహరణలు చూస్తే ఆ విధంగా అనిపిస్తోందా, లేదంటే ఇది ఊహాజనితమైందా, లేకుంటే భవిష్యత్తులో జరుగుతుందా?
ఇప్పుడు నిప్పులందే పొగ రానట్టు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందా? విలీనం కాదా? అనేది పక్కన పెడితే, బీజేపీ అగ్రనాయకత్వంతో మంతనాలు జరపడానికి, బీజేపీ అగ్రనాయకత్వంతో ఆహ్, హ్మ్, సమావేశాలు పెట్టుకోవడానికి బీఆర్ఎస్‌కు సంబంధించిన కొంతమంది నాయకులు, ఒకళ్ళిద్దరు సీనియర్ నాయకులు ఢిల్లీలో కొన్ని ప్రయత్నాలు గతంలో చేశారు. అయితే ఆ ప్రయత్నాలు ఎందుకు సఫలం కాలేదు? బీజేపీ వైపు నుంచి ఎందుకు గ్రీన్ సిగ్నల్ రాలేదనేది వేరే ఇష్యూ. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే తాజాగా ఏమిటంటే ఒకటి రెండు ఇన్సిడెంట్స్ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ఆహ్, ఏదైతే అనుమానం ఉందో లేదా ఆరోపణ ఉందో దాన్ని దానికి బలం చేకూర్చే విధమైన వైఖరితో బీఆర్ఎస్ ప్రవర్తిస్తోంది.
ఎస్,
ఇది మనకు ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే కనిపిస్తుంది. టీచర్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్‌లో బీఆర్ఎస్ పోటీ చేయకపోవడమే అది బీజేపీకి మేలు చేకూర్చే అంశం అనేది మనందరికీ తెలుసు.
అవును
అదేమి రేవంత్ రెడ్డి కనిపెట్టిన అంశం కాదు. సో బీజేపీకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అడ్వాంటేజ్ అయ్యే విధంగా బీఆర్ఎస్ ఎందుకు ప్రవర్తించింది, ఎందుకు ఎమ్మెల్సీ ఎన్నికల నుంచి దూరం వెళ్ళింది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ చర్చకు మరింత బలం వస్తుంది. ఇక రెండో విషయం ఏంటంటే ఈ కేసీఆర్ హయాంలో జరిగిన అవినీతి, అక్రమాలు, భూదందాలు వీటన్నిటిపైన కూడా సిబిఐతో సమగ్ర విచారణ జరిపించాలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్తో సహా చాలామంది బీజేపీ నాయకులు పదే పదే డిమాండ్ చేస్తున్నారు.
అవును.
ఈ డిమాండ్ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అట్లాగే తెలంగాణ ప్రభుత్వానికి డిఫరెంట్ ఒపీనియన్ ఉంది, వేరే అభిప్రాయం ఉంది. దాన్ని ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ ఈ అంశాన్ని ప్రస్తావించి సిబిఐ విచారణను పదే పదే బీజేపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారంటే దీని అర్థం ఏంటంటే వన్స్ సిబిఐకి మనం ఈ విచారణ కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం కనుక హ్యాండ్ ఓవర్ చేస్తే సిబిఐని అడ్డం పెట్టుకొని బీఆర్ఎస్ వాళ్ళ మెడలు వంచి బీఆర్ఎస్ పార్టీని బీజేపీ తన పార్టీలోకి విలీనం చేసుకుంటుందనేది ఇక్కడ సబ్జెక్ట్.
అంటే బ్లాక్మెయిల్ రాజకీయాలకు ఏమైనా బీజేపీ పాల్పడుతుందా?
ఇప్పుడు బీజేపీ ఇటువంటి రాజకీయాలు చేయడంలో ఇటువంటి వాటిలో చాలా expert B J P. ఏ పార్టీనైనా మెడలు వంచగలదు, ఏ పార్టీనైనా లొంగ తీసుకోగలదు.
అవును.
ఓ ఆ కాంటెక్స్ట్లోనే బీజేపీ ఇటువంటి ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగానే బీజేపీ వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ కూడా ఆల్మోస్ట్ అటువంటి సానుకూల సంకేతాలు పంపిస్తోంది. ఏది బీజేపీలో మేము చేరుతామనో సంథింగ్ what ever. So బీజేపీలో విలీనానికి సంబంధించి నిజానికి బీఆర్ఎస్లో కూడా ఒక చర్చ చాలా కాలంగా ఉంది. ఏది అసెంబ్లీ ఓటమి తర్వాత పార్లమెంటులో జీరో ఫలితాలు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఒక అంతర్మథనం జరుగుతోంది. మన పార్టీ నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి ఒంటరిగా పోటీ చేయడం సాధ్యమవుతుందా, సాధ్యం కాదా? ఒంటరిగా పోటీ చేస్తే మన పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది? ప్రజలు మనల్ని అంతకు ముందులాగే ఆదరిస్తారా, ఆదరించరా? ఒకవేళ మనం ఇంకొక పార్టీతో కలిసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? ఇంకొక పార్టీ అంటే ఇక్కడ ప్రధానమైన వైరం ఎవరితోటి? Congress తో వైరం. సో Congress మెయిన్ విలన్ అన్నప్పుడు నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ ఏమిటి? బీజేపీ. అయితే బీజేపీ కూటమికి సంబంధించి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మళ్ళీ. ఎందుకంటే బీజేపీ కూటమిలో, ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు భాగస్వామిగా ఉన్నాడు.
అవును.
చంద్రబాబు నాయుడుకు కేసీఆర్కు అసలు పొసగనే పొసగదు, పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఆ రెండు పార్టీల్లో కూడా ఆ ఇద్దరిలో ఉంది. సో ఆ ఆ ఇద్దరి మధ్య వైరానికి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గడిచిపోయింది. సిల్వర్ జూబ్లీ చేసుకుంటుంది ఆ శత్రుత్వం కూడా.
అవును.
సో ఇప్పుడు కనుక చంద్రబాబు నాయుడు కేసీఆర్ను ఆ కూటమిలోకి తీసుకుంటాడని అనుకోవడానికి లేదు. సో అయితే కూటమిలోకి రావడానికి అంటే కేసీఆర్ తీసుకోవడం అంటే బీజేపీ అగ్రనాయకత్వం కనుక ఒక డిసిషన్, అంటే తెలంగాణ రాష్ట్రం వరకు మేము అధికారంలోకి రావాలి అంటే మాకు ఇక్కడ ఒక రీజనల్ ఫోర్స్ కావాలి.
సో ఆ ప్రాంతీయ పార్టీని కొట్టేస్తే తప్పితే బీజేపీ ఎదిగే అవకాశం లేదు.
లేదు కదా. ఇప్పుడు ఇక్కడ ఫోర్సెస్గా ఏమున్నాయి? Congress, బీఆర్ఎస్ రెండు మేజర్ ఫోర్సెస్గా మనకు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ బలాబలాల రీత్యా మనం చూసిన, బయట క్షేత్రస్థాయిలో చూసినా కూడా ఈ రెండు పార్టీలు స్ట్రాంగ్గా ఉన్నాయి. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కానీ, అట్లాగే ఇప్పుడు దాదాపు పదిహేను నెలలుగా పరిపాలిస్తున్న Congress కానీ, ఈ రెండు స్ట్రాంగ్గా ఉన్నాయి. సో బీజేపీ ఈ రెండు పార్టీలను ఓవర్టేక్ చేసి, ఈ రెండు పార్టీలను కొట్టి అధికారంలోకి రావాలంటే సిక్స్టీ ప్లస్ మార్క్ ఈ మ్యాజిక్ ఫిగర్ను క్రాస్ చేయడం సాధ్యం కాకపోవచ్చు. కనుక బీఆర్ఎస్ లాంటి పార్టీని పార్టీతో అవగాహన కుదుర్చుకోవడమా, లేకుంటే ఆ పార్టీని మొత్తంగా మింగేయడమా, ఏం జరుగుతుందని మనకు తెలియదు. కానీ ఒక చర్చకు ఏదైతే బీఆర్ఎస్ పార్టీయే స్వయంగా ఆస్కారం ఇస్తోంది. అసలు నిజానికి బీఆర్ఎస్ పార్టీ ఇటువంటి స్కోప్ ఇవ్వకుండా ఉండాల్సింది. బీఆర్ఎస్ పార్టీయే స్వయంగా అటు ఇటువంటి స్కోప్ ఇచ్చిన కారణంగా రేవంత్ రెడ్డి కూడా ఆ మాట మాట్లాడుతున్నాడు.
అంటే ఈ యాంగిల్లోనే చూడాలా, లేదంటే భవిష్యత్తులో టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ మారిన తర్వాత జాతీయ స్థాయిలో ఏమన్నా బీజేపీకి థ్రెట్ అని ఏమన్నా బీజేపీ వాళ్ళు భావిస్తున్నారు బీఆర్ఎస్ తోటి?
ఇప్పుడు కాదండి, బీఆర్ఎస్ పార్టీతో కేసీఆర్తో బీజేపీకి ఎటువంటి థ్రెట్ లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీగా టీఆర్ఎస్ పార్టీ పేరు మారినప్పటికీ అది తెలంగాణ రాష్ట్రానికి పరిమితమైన లిమిటెడ్ పార్టీ. ఈ పార్టీ మహారాష్ట్రకు ఇంకొక రాష్ట్రానికి వెళ్ళడానికి ప్రయత్నించినా ఆ ప్రయత్నాలు ఎక్కువగా సాగలేదు. అందువలనే బీఆర్ఎస్ ఆల్మోస్ట్ అది కుప్పకూలిపోయింది. అంటే ఆ పేరు ఎప్పుడైతే భారత రాష్ట్ర సమితి అని పెట్టారో ఆ పార్టీ పేరు మారిన కారణంగానే ఆ పార్టీ తెలంగాణ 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 ప్రజలకు దూరం అయిపోయినట్టుగా మనకు ఫలితాలు కూడా రుజువు చేస్తున్నాయి.
ఇప్పుడు మనుగడకే ప్రశ్నార్థకంగా
ఈ కాంటెక్స్ట్లో ప్రధానమంత్రి మోడీ కానీ అమిత్ షా కానీ ఇక్కడ తెలంగాణ వరకు ఈ ప్లాట్ఫామ్ వరకు చూస్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు నేషనల్ లెవెల్లో థ్రెట్ కాదు. నేషనల్ లెవెల్లో వాళ్ళు ఎప్పుడైనా కూడా Congress పార్టీని వాళ్ళు థ్రెట్గా అనుకుంటారు. Congress పార్టీని ఎక్కడ ఎట్లా దెబ్బతీయాలని వాళ్ళు ప్లాన్ చేస్తారు తప్ప బీఆర్ఎస్ పార్టీ ఏదో థ్రెట్ అని అనుకోవడానికి లేదు.
సో ఇప్పుడు బీజేపీ నెక్స్ట్ తెలంగాణ ఎన్నికలో గెలిపే లక్ష్యంగా, అధికారమే లక్ష్యంగా ముందుకు కదులుతున్నటువంటి తరుణంలో ఇక్కడ ఖచ్చితంగా బీఆర్ఎస్ని విలీనం చేసుకుంటే తప్ప అధికారంలోకి రాము అని ఏమన్నా బీజేపీ భావిస్తుందా?
బీజేపీకి ఎప్పుడైనా కూడా అన్ని ఆప్షన్స్ ఓపెన్ చేస్తూ పెట్టుకుంటుందండి. ఎలక్షన్స్ నాటికి అంటే ఇంకో ఫోర్ ఇయర్స్ తర్వాత జరిగే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ సమీకరణలు ఏంటి, బలాబలాలు ఏంటి, సో బీఆర్ఎస్ పార్టీ మూడ్ ఎట్లా ఉంది, ఆ పార్టీ విలీనమవుతుందా కాదా అంటే బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ కొన్ని సమస్యలు ఉన్నాయి. చాలా మేజర్ సమస్య ఏంటంటే ఒకసారి బీజేపీతో కలిస్తే మనకు మైనార్టీ ఓట్లు దెబ్బతినే ఛాన్సెస్ ఉంటాయి. ఈ నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలలో కనీసం ఒక ముప్పైకి పైగా కాన్స్టిట్యున్సీలలో మైనార్టీ ఓట్లు, ముస్లిం మైనార్టీ ఓట్లు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్న కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి.
డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది.
సో అటువంటి కాన్స్టిట్యున్సీలు మనం బాగా దెబ్బతింటామనేది కూడా కేసీఆర్కు అవగాహన ఉంది. అటువంటప్పుడు ఆ సమస్య కారణంగా బీజేపీకి పోకపోవచ్చు. బట్ ఇంకొక ఆప్షన్ కూడా ఉంది బీఆర్ఎస్కి. అంటే లైక్ చంద్రబాబు నాయుడు లేకపోతే నితీష్ కుమార్ ఇటువంటి పార్టీలు, టీడీపీ లేదా జనతాదళ్ యూ ఇట్లాంటి పార్టీలు సెక్యులర్ పార్టీలుగా ఆల్రెడీ ఉన్నాయి. కనుక సెక్యులర్ పార్టీలు బీజేపీతో కలిసి పోటీ చేసి అధికారంలోకి వచ్చినప్పుడు మనం మాత్రం ఎందుకు అటువంటి బీజేపీతో పోకూడదు, మనం ఎందుకు కన్విన్స్ చేయరాదు జనంలో అని కూడా కేసీఆర్ ఒకవేళ అనుకుంటే దానికి సంబంధించిన సాధ్యాసాధ్యాలు అంటే పొత్తుల దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి.
కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సాధనలో క్రియాశీలక భూమిక పోషించినటువంటి కేసీఆర్ ఉద్యమ నేపథ్యం ఉంది, ఉద్యమంలో ఆయనే పోరాడాడు, తెలంగాణ బాపుగా కూడా పిలుచుకుంటారు. కానీ ఆయన తెలంగాణ ఇచ్చిన క్రమంలో Congress పార్టీ సోనియా గాంధీతో భేటీ అయి మాట ఇచ్చి విలీనం చేయకుండా లేకుంటే కలిసి పోటీ చేయకుండా ఒంటరిగా ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన కేసీఆర్ ఇవాళ బీజేపీతో కలిసి అడుగులేసే పరిస్థితులు ఉంటాయంటారా?
ఇప్పుడు బీజేపీ అయినా Congress అయినా ఆ రెండు జాతీయ పార్టీలు కూడా ఢిల్లీలో అనుకునే మాట ఏంటంటే కేసీఆర్ నమ్మకమైన వ్యక్తి కాదు. ఈ మాటను ఆ రెండు పార్టీలు కూడా అనుకుంటూ ఉంటాయి. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా గతంలో తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత బిల్లు ఆమోదం పొందిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో ఆ దశలో సోనియా గాంధీని కలిసినప్పుడు అంతకుముందు ఇచ్చిన మాట ప్రకారం విలీనం చేయాలని Congress పార్టీ వైపు నుంచి వచ్చిన ప్రతిపాదనను కేసీఆర్ తిరస్కరించాడు. సో కేసీఆర్ ఇండిపెండెంట్గా అంటే విడిగా పోటీ చేసి అధికారంలోకి వచ్చాడు. కాబట్టి కేసీఆర్ ఒకసారి చెప్పిన మాటపై నిలబడతాడనో లేకుంటే ఆ మాటకే కట్టుబడి ఉంటాడనో అనుకోవడానికి లేదు. పాలిటిక్స్లో ఇదంతా సాధారణమే. ఇదేమి కేసీఆర్ వైపు నుంచి తప్పు జరిగిందని అనట్లేదు. కేసీఆర్ ఆయన పార్టీ మనుగడ ఇవన్నీ చూసుకొని అప్పుడు కొన్ని లెక్కలు వేసుకుని ఆయన రంగంలో దిగాడు. లక్కీగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, పదేళ్ల పాటు కొనసాగాడు. సో ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత త్వరగా బీజేపీలోకి పోయే అవకాశం లేకపోయినా బట్ ఏదో రూపంలో బీజేపీతో అలయన్స్ పెట్టుకుంటేనే, బీజేపీ కూటమి కూడా మనతో ఉంటేనే మనము రేపు ఈ Congress ని దెబ్బ కొట్టి అధికారంలోకి రాగలము అనే ఒకవేళ అటువంటి ఆలోచన ఉంటే అట్లా కూడా చేసే ఛాన్స్ ఉంటుంది BRS party.
Okay, thank you sir. So ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గుట్టు విప్పారు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి దగ్గర అవుతున్నట్టుగా, ఖచ్చితంగా విలీనం జరిగే ఛాన్స్ ఉన్నట్టుగా రేవంత్ రెడ్డి అయితే స్పష్టంగా చెప్తున్నారు, ఆ దిశగా కోట్ చేస్తున్నారు పొలిటికల్గా. సో మీరు కూడా ఈ వీడియోని చివరి దాకా చూసిన మీరందరూ కూడా ఖచ్చితంగా బీజేపీతో బీఆర్ఎస్కి దోస్తీ చేయడానికి ఛాన్స్ ఎంత, విలీనం జరిగే అవకాశము ఎంతవరకు ఉంటుంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.